కాన్సన్ట్రేషన్, పిల్లల్లో గెలిచే పిల్లలంటే కాన్సన్ట్రేషన్ ఉండడమే. ఆ కాన్సన్ట్రేషన్ మీద, ఆ ఏకాగ్రత మీద కొంచెం సేపు ఒక క్లాస్ తీసుకుంటారు పిచ్చయ్య మాస్టారు. ఈయన ఒక రిటైర్డ్ ఎంప్లాయ్, అరవై ఐదు సంవత్సరాలు, చాలా సంవత్సరాల నుంచి పిల్లల్లో జ్ఞానాన్ని పట్టించడానికి, పిల్లల్లో ఏకాగ్రత పట్టించడానికి, ఏకాగ్రత ద్వారా వచ్చేటువంటి అంశాలు పట్టించడానికి మాతో కలిసి తిరుగుతున్నటువంటి పిచ్చయ్య గారిని క్లాస్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
విజేతలం మేము, విజేతలం మేము, విజయ సారథులం. విజేతలం మేము, విజయ సారథులం. ఎందుకు గొంతు రావట్లేదు? ఎందుకు గొంతు లేదా మీకు? విజేతలం మేము, విజయ సారథులం, ఏకాగ్రతతో సాధిస్తాం, ఏకాగ్రతతో సాధిస్తాం విజయాలెన్నో, విజయాలెన్నో. ఈ విజేత స్కూల్ మేనేజ్మెంట్కి, డైరెక్టర్స్కి, అలాగే టీచర్స్కి, ఇప్పుడున్న ప్రతి ఒక్క సిబ్బందికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీరు చాలా బుద్ధిమంతులాగా ఉన్నారు, నేను చూస్తున్నాను. మీరందరూ శక్తివంతులు, మీరంతా బుద్ధిమంతులు. ఇక్కడ ప్రతిదీ కూడా పట్టుకోండి చక్కగా, దాన్ని ఆచరించండి. ఆచరించడం అంటే ఈ క్షణం నుంచి ఆచరించాలి. ఏకాగ్రత నాకు సారు ఇచ్చారు. ఏకాగ్రత అంటే ఒక సాలెపురుగు ఎంత చక్కగా ఏకాగ్రతతో చేస్తుందో, తన నోట్లోంచి లాలాజలాన్ని తీసి చక్కగా ఆ దారాన్ని చక్కగా అల్లుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా దాని పని ఏకాగ్రతగా చేయటమే తెలుసు. ఎన్నోసార్లు ఇది పోతుంది, వర్షం వస్తే పోతుంది, గాలి వస్తే పోతుంది, కానీ తన ఏకాగ్రతను మాత్రం కోల్పోతుంది. అలాగే ఒక సింహానికి ఒక నైతికత ఉంది, దానికి ఒక గొప్ప గర్జన ఉంది, మీకు కూడా ఆ గర్జన ఉంది. అలాగే కుక్క దాని యొక్క గుణం మొరగటం. మరి మన గుణం ఏంటి? మానవుడిగా మనిషిగా మన గుణం ఏమిటి? ఎదగటం అంటే ఎత్తు ఎదగటం కాదు, ఇలా ఎదగటం కాదు. ఎందుకు ఎదగాల? ఏకాగ్రతలో ఎదగాల, విజయం సాధించడం వల్ల ఎదగాల, ప్రతి పనిలో ఎదగటం కావాలి. అలాగే మనం సైకిల్ తొక్కేటప్పుడు చాలాసార్లు కింద పడతాం, కానీ ఏకాగ్రతతోనే సైకిల్ తొక్కుతాం. ఇప్పుడు మేము చిన్న మీ ఏకాగ్రత పరిశీలిద్దాం అనుకుంటాను ఒకసారి. పన్నెండు మైనస్ నాలుగు is equal to zero. నేను సమాధానం కూడా చెప్పాను, కానీ ఇది రీజన్ ఏంటో మీరు ఈ క్లాస్ అయిపోయిన తర్వాత, సార్ క్లాస్ అయిపోయిన తర్వాత మీరు గుర్తు చేస్తే నేను అప్పుడు చెప్తాను. అప్పుడు దాకా సైన్స్ దాన్ని అక్కడ పక్కన పెట్టాను, ఓకేనా? ఇప్పుడు ఏకాగ్రత అంటే నాకు గుర్తొచ్చింది, మా అమ్మగారు గుర్తొస్తారు. ఇప్పుడు ఒకసారి మీరు నాతోటి అనండి, నమస్తే నమస్తే సదా వత్సలే మాతృమూర్తే. చెప్పండి, మాట్లాడరా మీరు? నమస్తే నమస్తే సదా వత్సలే మాతృమూర్తే. నమస్తే నమస్తే సదా వత్సలే సదా వత్సలే మాతృభూమే మాతృభూమే. నమస్తే నమస్తే సదా వత్సలే మాతృభాషే. నమస్తే నమస్తే సదా వత్సలే మాతృభాషే. మనం పొద్దున్న లేస్తే మైక్ రావట్లేదు అనుకుంటా, వస్తుందా? వినపడుతుందా? నా మాట వినపడుతుందా మీకు? ఓకే, చేతులు ఎత్తండి, చెప్పక్కర్లేదు, చేతులు ఎత్తి వినపడితే చేతులు ఎత్తండి. ఇప్పుడు మాతృమూర్తిని కలుస్తున్నాం మూడు సార్లు. ఓకే ఓకే పర్లేదు, చేతులు నుంచి. మాతృమూర్తిని ముందు అమ్మని తెలుసుకున్నాం, మన యొక్క భారతదేశాన్ని, మన యొక్క మాతృభూమిని తెలుసుకున్నాం, మన యొక్క మాతృభాష తెలుగు భాష.
అయితే మనకి ఏకాగ్రతలో మా అమ్మగారు గుర్తొస్తారు. ఎందుకంటే నా చిన్న చెల్లెలు తను ఉయ్యాల్లో ఉన్నప్పుడు మా అమ్మగారు ఎక్కడో బయట ఎక్కడో పనిలో ఉంటది, కానీ నా చెల్లె ఏడవగానే తను కనిపెట్టేస్తుంది. ఏం కనిపెడుతుంది? ఆమెకి ఆకలి అవుతుందా, లేదు ఇంకేదైనా బాధ అయిందా, ఏదైనా చీమ కుట్టిందా, కడుపులో నొప్పి వచ్చిందా, ఆ తల్లికే అర్థమైంది, మనకి అర్థం కాదు. నిజంగా ఆకలి అయింది, ఆ బిడ్డకు పాలు ఇవ్వడానికి వెళ్ళిపోతుంది మా అమ్మ. అదే ఆ పాపకి చీమ కుట్టినా లేకపోతే భయపడి ఏడుస్తున్నా, ఆ నాన్న ఒకసారి చెల్లి దగ్గర పోయిరా నాన్న అని ఆ తల్లి చెప్తుంది. అంటే ఆ ఏకాగ్రత మనలో ఉందా లేదా అని మీరు చెక్ చేసుకోండి.